Welcome to Kamalakar home. ఈరోజు మీరు బాగున్నారు అనుకుంటున్నాం, మేమైతే బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా డాడీ బర్త్డే ఎట్లయినా మీకు తెలిసే ఉంటుంది, పోస్టులు అవి ఇవి చూస్తూ ఉంటారు. ఈరోజు మేము ఏమేమి సెలబ్రేషన్ చేస్తాం, ఏం చేస్తాం, అసలు డాడీకి అయితే అసలుకి ఏం తెలియదు. అసలు డాడీకి అసలు బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడమే ఇష్టం లేదు అసలుకి. మా మమ్మీ ఈరోజు అయితే మా డాడీ బర్త్డే స్పెషల్గా మా మమ్మీ అయితే సేమియా చేసింది. ఈరోజు నేను తినేసి అక్కని దేనికి పోయి అట్లనే ఏమేమి చేస్తున్నా అన్నీ మీకు ఒకసారి చూపిస్తా. Let's go. ఉన్నా ఇప్పుడైతే నేను స్వీట్ తింటున్నా. స్వీట్ తినేసి ఒకసారి వెళ్దాం. నేను యాక్చువల్గా మేము డైలీ బర్త్డే రోజే చేస్తాము, బర్త్డే కంటే ముందు రోజు నైట్. కానీ నిన్న వర్షం వచ్చేసి అట్లనే నేను బయటకు పోతుంటే ఏడికి పోతున్నావు రా ఈ వర్షానికి అంటే డాడీకి చెప్పలేక మనం ముందే డాడీ బర్త్డేకి డాడీకి చెప్తే మళ్ళీ మంచిగా ఉండదు అట్లనే అట్లా అనేసి ఇప్పుడు తినేసి నేనైతే తింటున్నా. తినేసి అయితే వెళ్ళాలి, ముందే లేట్ అవుతుంది, మళ్ళీ ట్యూషన్ పిల్లలు వచ్చే టైం అవుతుంది. అయితే వెళ్ళేసి తీసుకొస్తా, మీకు అవి అన్నీ చూపిస్తా. నాకేమో ఇప్పుడు వచ్చి నేను ఫ్రెష్ అప్ అయినా, నాకు అయితే లేదు. సరే ఫ్రెండ్స్, బాయ్.
సో ఇప్పుడే నా కాలేజ్ అయిపోయింది. తమ్ముడు వచ్చిండు పికప్ చేసుకోవడానికి. యాక్చువల్గా ఈరోజు డాడీ బర్త్డే. డాడీ బర్త్డే రోజు కేక్ తీసుకుందాము, డాడీకి సర్ప్రైజ్ చేద్దాము అంటే డాడీకి కొంచెం కోల్డ్ ఉంది, సీజనల్ చేంజ్ వల్ల కొంచెం 2-3 డేస్ నుంచి కొంచెం హెల్త్ మంచిగా లేదు, ఫీవర్ వస్తుంది. సో కూల్ కేక్ బదులు ఏదైనా ప్లమ్ కేక్ తీసుకుంటే కొంచెం డాడీకి బాగుంటుంది అని చెప్పేసి వచ్చినాం బేకరీకి. చూద్దాం, ఇక్కడ ప్లమ్ కేక్స్ దొరకడం చాలా కష్టం. ఇక్కడ దొరుకుతుందా దొరకదా చూసి తీసుకొని పోవాలి. అట్లనే డాడీకి గిఫ్ట్ కూడా తీసుకోవాలి. అదేందో మొత్తం మీకు చూపిస్తా, ఓకేనా? కమాన్. సో ఇప్పుడు మేము ఇందాక బేకరీ పోయిన దగ్గర అక్కడ లేవు ప్లమ్ కేక్స్, చెప్పలే, దొరకడు చాలా కష్టం. ఇప్పుడు మళ్ళీ ఇంకొక దగ్గరికి పోయి ట్రై చేస్తాం. లాస్ట్ టైం అక్కిగాన్ అప్పుడు అక్కిగాన్ బర్త్డే కూడా ఇట్లనే తీసుకొద్దాం అని పోతే ఇట్లనే అయిందిరా రే నీ బర్త్డేకి, దొరకలే ఎక్కడ. మా 2 గంటలు తిరిగినాం నేను డాడీ. చూడాలి ఇప్పుడు ఇక్కడ ఉంటేనే హోప్ తోటి వెళ్తున్నాం, చూడాలి. సో ఇప్పుడు ఈ బేకరీలో కూడా లేవంట. ఇప్పటికి ఒక 3-4 బేకరీస్ ఏమో తిరిగి ఉంటాము, లేవంట. ఎక్కడికి పోయినా కూడా కూల్ కేక్స్ ఉన్నాయి, వితౌట్ కూల్ లేవు. ప్లస్ ప్లమ్ కేక్ అస్సలు లేదు. ఇంకా మేము ఫైనల్గా మేము ఒకటి అనుకున్నాం, అది ఎట్లయితుందేమో తెలియదు కానీ తీసుకున్నాం. మొత్తానికైతే తీసుకొని వెళ్తున్నాము. యాక్చువల్గా డాడీకి కొంచెం కోల్డ్, హెల్త్ బాగాలేదు కాబట్టి వితౌట్ కూల్ తీసుకున్నాము, లేదంటే కూల్ కేక్ తీసుకొని మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుండే. చూడాలి ఈసారి ఎట్లయితే సెలబ్రేషన్స్ ఏమవుతాయి చూద్దాం.
మేము కేక్ అనుకున్నది ఒకటి, అయినది ఒకటి.
ఏం తీసుకొచ్చారమ్మా?
ఏడ దొరుకుతలేవు మమ్మీ. అమ్మ తిరిగి తిరిగి లాస్ట్కి వస్తుంది.
మెల్లిగా మెల్లిగా.
మెల్లగానే ఆడ మీ డాడీ. ఏంటి బాబు? సరే సరే, దిల్ పసంద్ కదా.
డాడీ ముందే వాష్రూమ్కి వచ్చిండు ఫ్రెండ్స్.
ఆడబెట్టు.
డాడీ వాష్రూమ్కి వచ్చిండు, డాడీకి తెలియదు.
గొల్లెం పెట్టు ఫస్ట్ డోర్.
అన్నీ కూల్ కేక్సే ఉంటున్నాయి, నార్మల్ కేక్ లేవు.
వద్దులేదా, డాడీకి దగ్గొస్తుంది నాన్న.
అందుకని
ఎందుకు నీకు అది దొరకలేదా? ఓన్లీ బ్రెడ్.
ఉట్టి చిన్న బ్రెడ్ ప్లమ్ కేక్ దొరికేసిన, అది కూడా లేదంట.
సరే సరేలే, ఏదో ఒకటి పట్టు.
ఆర్డర్ ఇవ్వండి, రెండు మీకు ఈరోజు ఇస్తే రేపు ఇస్తామంట.
ఏం వద్దులే పెట్టు. అయితే ఏం దిల్కుష్ తీసుకొచ్చారా?
ఇట్లా రౌండ్ పెట్టి కేక్ లాగా కట్ చేయాలి.
సరే సరే, ఫస్ట్ మీరు సెట్ చేయండి ఫాస్ట్గా.
పోనీ ఇదన్నా రౌండ్ దొరుకుతుందా అంటే లేదంట, దీనికి ఆర్డర్ చేయాలంట మళ్ళా.
ఓకే, దీన్ని కట్ చేసి పెడతారు వాళ్ళు ప్యాకింగ్. మనం ఆర్డర్ ముందు చేస్తే.
అదే అడిగిన, కట్ చేయండి ఉందా అన్న, పెద్దది రౌండ్ది అంటే.
ఏం వీడు నిన్న కూడా పాప మొహం మార్చిండు కదా అని ఈరోజు డాడీకి తెలియకుండా నేను తీసుకురావడానికి వెళ్ళినప్పుడు సరే పోరా బాబు నీ ఇష్టం అన్నా నేను.
యాక్చువల్గా నేను నైటే కేక్ కట్ చేపిద్దాం అనుకున్నా, కానీ నేనంతా వర్షం చూడు నిన్న అసలు అది వచ్చినట్టు చేసింది, కానీ నైట్ ఫుల్ పడ్డది.
వర్షం. సరే సరే, నీట్గా పెట్టండి. మీ డాడీ బయటకు వచ్చేలోపు అలా చూసిండంటే ఇదెందుకు అదెందుకు అని గయ్య గయ్య మొత్తుకుంటాడు. సరేనా? ఏంటి ఇది రౌండ్గా వస్తలే? ఇంకా 2 పీసెస్ అయితే రౌండ్ వచ్చేటట్టున్నాయి కదా.
రౌండ్గా వస్తుంది,
ఏ 2 పీసెస్ కాదు, ఇంకా 4 పీసెస్ కావాలి.
అవునా?
సగం సగం సర్కిల్లాగా వచ్చింది.
అమ్మో, ఇంకా అంత ఎవరు తింటారు పట్టరా బాబు.
ఇట్లా ఇంట్లో అందరికీ దగ్గులే.
సరే, దీని మీద క్యాండిల్ పెడతారా?
క్యాండిల్, అవును క్యాండిల్ ఏడుంది,
క్యాండిల్స్ బాగుంది ఇట్లా.
క్యాండిల్ ఏడుంది,
క్యాండిల్ ఊపొద్దన్నారు మా టీచర్, వెలుగు పోతుందని.
సరే సరే, జస్ట్ పక్కన పెడదాం.
క్యాండిల్ పెడదాం వద్దా?
నార్మల్ క్యాండిల్ పట్టుకొస్తాను ఇది.
కాదే, ఏ గిఫ్ట్ ఏమైనా తెచ్చిరా?
తీసుకో. ఇట్లా పక్కన పెడితే
వద్దులే, క్యాండిల్ వద్దన్నారు కదా. ఇంకా
క్యాండిల్ ఏమొద్దు కానీ తీసుకురా గిఫ్ట్.
నువ్వు కుంకుమ డాడీ రాగానే డాడీ కుంకుమ పెట్టు.
ఏమో అనుకున్నాం, ఏమేమో అవుతుంది.
సరేలే, నైట్ చేసేవాళ్ళము. మళ్ళీ కరెంటు పోయేటట్లుందే.
ఛార్జింగ్ లైట్ వేసి పెట్టాను.
సరే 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 సరే, పక్కన పెట్టండి. పిలువు, లైట్లు బంద్ చేసి పిలువు.
ఏదో పేరు రాయాలి,
అంటే పెట్టు,
మీరే పేరు పేరు అంటున్నావు.
లైట్ బంద్ చేసేయండి. బంద్ చేసిరా? అది పక్కన పెట్టమ్మా, కనపడ. ఇగో ఇగో ఈ చైర్లో పెట్టి, ఈ చైర్లో పెట్టు, లోపల కానీ చైర్లో పెట్టేసి. ఓకే, పిలుపు డాడీ. క్యాండిల్ అనేది ఏదైనా పెట్టండి. దీని ఫ్లాష్ ఆన్ చేయొచ్చా?
ఒక నిమిషం, ఇదే క్యాండిల్
కాదు, నిన్న నైట్ చేసే క్యాండిల్ ముట్టించి పెట్టు. డాడీ ఏం లైట్స్ వేసినప్పుడు క్యాండిల్ ఆఫ్ చేయండి. బంద్ చేయరా?
కొంచెం కొంచెం
చాలే.
చాలు అయితే ఏమొద్దక్క క్యాండిల్.
క్యాండిల్ లేదు.
మళ్ళీ లైట్ ఆన్ చేస్తాం కదా.
నువ్వు లైట్ ఆఫ్ చేసేసింది, అన్ని లైట్లు ఆఫ్ చేయండి. చీకటి అయ్యింది కదా. మనం రేపు అసలు యాక్చువల్గా నిన్న నైట్ చేసేది. తొందరగా ముట్టి, నువ్వు ముట్టి, నువ్వు దీపం అది అగ్గ కనిపించిందా?
కనిపిస్తలేదు ఏడ.
ముట్టి. ఓకేనా? కనిపిస్తుందా? పోరా అక్కి, డాడీని పిలు. నువ్వు పిలు అక్కి, నువ్వు లైట్ల కాడ ఉండిపో, లైట్ల కాడ ఉండిపో.
డాడీ డాడీ
కింద గిరాకు వచ్చిందంట.
కింద గిరాకు వచ్చిందంట, పిలుస్తున్నారు.
నేను లైట్ పని చేసిండ్రు.
Happy birthday daddy.
Happy birthday.
ఏదో మాకు తోచిందని చేసిన.
Okay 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 okay. అదే అబ్బా,
క్యాండిల్ ఊదండి. ఆగా, జస్ట్ బొట్టు పెట్టుకోవాలి డాడీ.
ఏంది ఇది?
నామం పెట్టు, నామం పెట్టు. చాలా చేద్దాం.
ఏ
చాలా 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 ఫ్రెండ్స్,
ఊకోరా,
ఏ
చాలా
ఏ ఊకోరా.
ఏంది రా ఇవేమో ఏమిది?
చాలా.
కాదు, నువ్వు కూల్ కేక్ వద్దు, కేకే వద్దు అన్నావంట కదా.
ఏ కూల్ కేకులు వద్దు, కేకులు ఎందుకు రా, చిన్నపిల్లలమా అన్నా?
ప్లమ్ కేక్ దొరకలేదని
నువ్వు అన్ననే దొరకలేదు ఆడ.
ఏమో నాలుగు ముక్కలు నాలుగు తీసుకొని తినండి ఇక.
ఆ పిల్లలు ఏం చేసారు? సరేలే, కాదు దీన్ని బొట్టు పెట్టిన బావే.
ఊదు క్యాండిల్ ఊదు. పెట్టిన పాట పాడండి.
హ్యాపీ బర్త్డే ఫస్ట్ సాంగ్ పాడండి.
Happy birthday daddy, happy birthday daddy, happy
Happy birthday
Happy birthday to you dear Kamalakar.
birthday to dear daddy,
Kamalakar.
అనండి.
happy birthday daddy.
God bless you my dear.
సరే, ఆ క్యాండిల్ తీసే, ఊదొద్దు, క్యాండిల్ పక్కన పెట్టేసి.
పెట్టిస్తుంది.
లైట్లు ఆఫ్ చేసిర్రని. ఏంటి కట్ చేస్తారా? మీరు తినొద్దు, మీరు తినొద్దు కదా.
నువ్వు తినద్దు, కట్ చేయి డాడీ.
కట్ చేయి, కట్ చేయి, అట్లా కాదు, చాకుతో బర్త్డే అన్నప్పుడు చాకుతో కట్ చేయి.
మేమంత మంచిగా అరేంజ్ చేస్తే నువ్వు
చిన్న ముక్క కట్ చేయి.
రే రారా పట్టుకురా.
Happy birthday.
ఒకటి, రెండు,
మూడు కట్ చేసాడు చాలు
అమ్మో డాడీకి ఇంకా కట్ చేసుకుంటే
ఇంకా చాలు చాలు.
చాలు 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 చాలు, మూడు చాలు. ఫస్ట్ నేను
డాడీకి వద్దురా, దగ్గొస్తుంది.
హ్యాపీ బర్త్డే డాడీ. ఏం కాదు రాని. ఇగో
రాని. హ్యాపీ బర్త్డే చెప్పు.
happy birthday daddy, happy birthday daddy, happy birthday daddy, love you.
happy birthday daddy. మాకేమొద్దులే, నువ్వు తిను.
ఎట్లాగో తినడని నువ్వు తిను డాడీ అంట. నువ్వు పెట్టురా.
పెట్టిన
పెట్టినా నొక్కదానే బాకీ దా.
పెట్టినవా? నేనేం పెట్టను. ఇంకంతేనా? ఇది కట్ చేసి అయిపోయినా బర్త్డే?
మరి ఉంగరం పట్టు రాత్రిగా
ఏ డాడీ వస్తున్నాడు, దూరం డాడీ.
అరే కాదురా, మీ డాడీ గురించి తెచ్చినట్లేదురా, మీరు తెచ్చుకొని తిన్నట్టుంది.
యా
పట్టు నీది.
నాది అందులోనే పెట్టు. ఇంకంతేనా?
అంతే, ఆకలి అవుతుంది నాకు.
ఆడ పెట్టండి.
అలా పెట్టి డాడీ తర్వాత తింటాం.
ఇంకేమో తీసుకొచ్చిర్రు.
Happy birthday daddy.
Happy birthday daddy.
Thank you. ఏం గిఫ్ట్లు.
గిఫ్ట్ ఏంటిదో వాళ్ళకి ఏదో తోసింది.
అనామికులం మేము, అందుకని పేరు లేదు.
మీ పేరు ఉండదు నాన్న.
గిఫ్ట్లు అవసరమా రా?
సరే చూడు, ఏదోలే పిల్లలు ఊగా జస్ట్ అట్లా.
ఏమో
ఈ బర్త్డేకి ఇది ఇచ్చినాం డాడీకి అంటే ఏం తీసుకొచ్చారే నాకు అసలు తెలియని కూడా తెలియదు.
ఏమో తెల్లగా ఉంది.
ప్యాకింగ్ మళ్ళా ఏంటి? బనీనా అవే?
ఏ అమ్మా,
బనీనారా?
కాదు కాదు,
ఇది పక్క పెట్టే అవసరం వస్తుంది.
ఏ ఏంటి చూపియండి.
ఓపెన్ చేయి, సీలింగ్ తీ దానికి. ఐఫోన్ తీసినట్టు తీస్తాను మా డాడీ. డింగ్ అని.
అబ్బో
అట్లా తీయద్దు, ఇట్లా తీయాలి. ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా వీకు, ఇట్లా వీకు, ఐఫోన్ తీసినట్టు వస్తుంది.
అది కాదురా,
ఏదో ఆయన
సరిపోతుందా డాడీ నీ సైజు?
ఏ సైజ్ తెచ్చిరే?
చెప్పొద్దు అవి బయట సీక్రెట్స్, సైజులు చెప్పొద్దు.
అబ్బో
తీసుకొని రాపో.
ఇప్పుడు ఏం వేసుకుంటున్నా నా
నచ్చిందా?
ఓహో, వైట్ షర్టా కుర్తా మోడలా?
XXL correct నా సైజు బాగుంది, క్లాత్ కూడా బాగుంది.
నచ్చిందా?
Thank you so much అన్న.
అక్కి అక్కి నువ్వు వద్దారా?
బాయ్.
బాయ్ అంట.
కాదు, గిరాకు వచ్చింది అన్నాం కదా, బాయ్ బాయ్ చెప్తా.
గిరాకీ వచ్చింది, మళ్ళీ గిరాకీ సూపర్ ఉంది.
నచ్చిందా మీకు గిఫ్ట్?
నాకు వైట్ అంటే బాగా ఇష్టం.
అందుకే ఏ కలర్ కాకుండా ఆ కలర్ తెచ్చి
అంటే నేను షార్ట్ కుర్తా వేసుకున్నాను, మళ్ళీ షార్ట్ కుర్తా తీసుకున్నారా?
ఇక అదే మోడల్లో చేసిర్రు.
నన్ను అన్న అవే ఇస్తున్నావు.
ఏ అమ్ము తీసుకురాపో,
ఏంటి
తీసుకురాపో, తింటాడు డాడీకి.
అది ఇంకా పెట్టలేదు.
ఆగురి ఫ్రెండ్స్,
ఇంకేదో నాయన వన్ బై వన్ ఇంకేం పెడుతున్నారు
ఏదో ఆ పిల్లలు ఏమేమో తీసుకొచ్చారు.
ఏంటిదిరా?
ఏమైనా తీసుకొస్తున్నారా? ఏంటిదే?
డాడీ పార్టీ అని కదా ఏదో మా.
ఓ పార్టీయా? పార్టీ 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 party. ఏ పిల్లల పార్టీ గట్లనే ఉంటుంది.
Happy birthday daddy,
party party party.
ఏ ఛీ,
happy birthday daddy, happy birthday.
Happy birthday Kamalakar.
నేను
ఏయ్ అన్నా రే
Sukhi Baba, happy birthday, happy birthday.
ఆకలి అవుతుంది, మంచి thank you రా, మంచి టైం తీసుకొచ్చిండ్రు.
అబ్బా
నేను అందుకే కదా నువ్వు ఆకలి ఆకలి అంటున్నావు, తీసుకురాపరు బాబు.
ఆకలి అవుతుంది, నేను టైంకి వచ్చిన.
Sauce cut చేసుకురాలా?
మమ్మీ నీకు కావాలా మమ్మీ?
వీడికి సాస్ ఇచ్చేసి. ఏంటి నీకు?
ఇగో నీది మేము తింటలేవు.
అది ఆడ పెట్టండి, మీరైతే తినిపోండి. వీడు సాస్ పిచ్చోడు, సాస్ల గురించి అన్న తెచ్చుకుంటాడు.
మీకు ఏవి తీసుకొస్తా ఏది తింటారంటే మీరు ఏం తినము. ఇది ఆ రోజు ఈ రోజు ఇది
అసలు బయటివే తినము, మీరేమో మరి ఇవన్నీ తీసుకొచ్చారు.
కిలో ఎగ్గు తెస్తుండే
ఒక రోజు అన్న
మరి తీసుకొచ్చేది ఉండే ఎగ్.
తినద్దాం.
ఈ కర్రీ కంటే ఎగ్ పఫ్ బెస్ట్ రా, ఎందుకంటే కర్రీ అది ఎప్పటిదో ఏమో.
చూసిన వారా అట్లా అంటే ఇట్లా అంటారు, ఇట్లా అంటే అట్లా అంటారు. నాకు ఫోన్ వస్తుంది ఫ్రెండ్స్, మొబైల్ వస్తుంది.
మంచిగా ఉందా? నచ్చిందా మీకు? పార్టీ పార్టీ అంట. ఇంకా మీరు కూల్ డ్రింక్ తాగరు.
మా పిల్లల పార్టీ అనమాట.
పిల్లల పార్టీ ఇట్లనే ఉంటుంది. చాలు, వాళ్ళకి ఐడియా వచ్చింది కదా, ఒక స్వీటు హాట్.
సరే వాళ్ళు తినాలని తెచ్చుకున్నారు లేవే.
సైడ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది.
తినాలని తెచ్చుకుంటే రెండు తెచ్చుకుంటారు, లేకుంటే పొయ్యిర్రు తినేసి రావద్దన్నారా? నలుగురు ఉన్నామని నాలుగు తీసుకొచ్చిర్రు.
ఏమైంది నాన్న?
మా డాడీ ఎస్ వచ్చి కష్టపడ్డాం ట్యూషన్లో కూర్చొని.
ఏమైంది? ఇంకా మీరు కూడా కూర్చున్నారా తినడానికి? వీడు తినేస్తూనే ఉన్నాడు. అబ్బా మీరు చాలా కష్టపడ్డారమ్మా, చీకటి అయింది. యాక్చువల్గా నిన్న నైట్ చేయాల్సింది.
నేను నైట్ చేయాల్సింది వర్షం చేయబట్టి అంతే. మనం కంప్యూటర్ చల్లు.
సరేలే, ఏ టైంలో అయ్యేది ఆ టైంలో అవుతుంది. మీ డాడీకి ఇష్టం లేకున్నా మీ ఇష్టంతో చేస్తున్నారు కదా, మీకు ఇంకా బెటర్గా చేయాలి.
ఎస్, ఏదో మా వల్ల అయినంత ఏదో చిన్న కొంచెం అప్పుడప్పుడు ఇట్లా పార్టీ.
చిన్నపాటి
చిన్నదా పెద్దగా కాదు, మనసు మంచిగా హ్యాపీగా ఉన్నాము.
విష్ చేస్తే సరిపోతుంది, చెయ్యాలని ఏం లేదు. అది మీరి.
పిల్లా పాపలతో చల్లంగా ఉండగా ఆమె.
నీ కూతురు కొడుకు మంచిగా ఉండు కాక.
అవును, ఇక తినండి మళ్ళీ. ఎందుకు మీ డాడీని ఎందుకు చూస్తున్నారు? తినండి.
మేము చేసిన వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు చేసింది birthday పార్టీయా వీడియో చేసిర్రా?
And don't forget to birthday party అంటే ఏదో చిన్న.
birthday party. మా పార్టీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
And don't forget to click the bell icon. Thank you for watching.
Bye.
Bye.
Birthday boy bye చెప్పవా?
మీరేమైనా చెప్తారా?
Birthday boy, birthday boy.
అందరూ విష్ చేయమని చెప్పు మీ డాడీకి, బ్లెస్ చేయండి, విష్ చేయండి.
అందరు మా డాడీని మంచిగా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. మా డాడీ
పిల్ల పాపలతో చల్లంగా ఉండమని చెప్పండి ఫ్రెండ్స్.
అరే నువ్వు ఏంద్రా?
కొడుకు మెయిన్గా కొడుకు బాగుపడాలని చెప్పండి ఫ్రెండ్స్.
అది కొడుకుకు రావాలి.
బాగుపడాలని చెప్పాలి, బాగుపడాలని నీకు కాదు.